ఓం చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః శ్రీ మహాకాళీ శ్రీ మహాలక్ష్మీ శ్రీ మహాసరస్వతీ దేవ్యై నమో నమః. శ్రీ దుర్గా చండీ పరదేవతాయై నమో నమః. వీక్షిస్తున్నటువంటి దేవీ భక్తులందరికీ కూడా శ్రీ దేవీ శరన్నవరాత్రి మహోత్సవ శుభాకాంక్షలు. అట్లాగే విజయదశమి, దుర్గాష్టమి, మహర్నవమి, విజయదశమి శుభాకాంక్షలు అందచేస్తూ మా ఆశ మా ఆశీర్వచనం. మనకి అక్టోబరు ఫస్ట్ నుంచి అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ వరకు కూడా మన యొక్క భచక్రంలో అంటే అంతరిక్షంలో ద్వాదశ రాశి చక్రాలలో గ్రహాలు మారుతూ ఉంటాయి. అందులో ముఖ్యంగా ఈ అక్టోబర్ మాసంలో సూర్యుడు అక్టోబర్ పదిహేడవ తేదీన కన్యారాశిలోంచి నీచస్థితి కలిగినటువంటి శత్రుక్షేత్రమైనటువంటి తులారాశిలోకి ప్రవేశిస్తున్నారు. ఆగ అక్టోబరు మూడవ తేదీన బుధుడు కన్యారాశిలోంచి తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శుక్రుడు అక్టోబర్ తొమ్మిదవ తేదీన నీచస్థిత రాశి అయినటువంటి మిత్రక్షేత్రమైనటువంటి కన్యారాశిలోకి ఆగమనం చెందుతున్నాడు. గురు మహానుభావుడు అక్టోబరు పదిహేడవ తేదీన తన యొక్క ఉచ్చక్షేత్రమైనటువంటి మిత్రక్షేత్రమైనటువంటి కర్కాటక రాశిలోకి తన యొక్క సొంత నక్షత్రంలో ఉండి ప్రవేశిస్తూ చాలా చాలా మంచి శుభాల్ని అందజేస్తున్నాడు. శని మహానుభావుడు అక్టోబర్ ఐదో తేదీన మీనరాశిలో వక్రించి ఉండి నక్షత్ర మార్పు అంటే పూర్వాభాద్ర నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు, అంటే శుభ నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు. కాబట్టి శని కూడా గురుడిచ్చే ఫలితాల్ని సంపూర్ణంగా చాలా మందికి ఇవ్వబోతున్నాడు. రాహువు కుంభరాశిలో ఉన్నాడు, కేతువు సింహరాశిలో ఉన్నాడు. కాబట్టి ఈ యొక్క గ్రహాలన్నీ కూడా ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి విశేష శుభ ఫలితాలని కలుగజేస్తున్నాయి, ఏ ఏ సందర్భాలలో ఇబ్బందులు కలుగజేస్తాయో మనం తెలుసుకుంటూ, ముఖ్యంగా ఈ అక్టోబర్ మాసంలో మనకి రెండవ తేదీన అక్టోబర్ రెండవ తేదీన విజయదశమితో ప్రారంభమవుతుంది. కాబట్టి చాలా శుభ పరిణామము. అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరికీ చక్కగా ప్రసాదిస్తుంది ఆవిడ. ఎవరు ఏ విధమైనటువంటి కోరికలు కలుగుతాయో ఆ కోరికలన్నీ ఫలిస్తాయి అని చెప్పుకోవాలి. ముఖ్యంగా అక్టోబర్ మాసంలో మనకి కార్తీక మాసం ప్రారంభమవుతుంది. అట్లాగే ఈ కార్తీక మా ఈ యొక్క అక్టోబర్ మాసంలోనే మాస శివరాత్రి, సంకష్టహర చతుర్థి, అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీన కార్తవీర్యార్జున జయంతి. ఈ ఇది చాలా చాలా విశేషత్వం అండి. కాబట్టి ఈ యొక్క కార్తవీర్యార్జునుడు ఆయన మహా రాజు. అయితే ఆయనకి పరమేశ్వరుడు యొక్క అనుగ్రహంతో చాలా విశేషమైనటువంటి మంత్రాన్ని ఆయన యొక్క కార్తవీర్యార్జున మంత్రం అని చెప్పి చాలా విశేషత్వాన్ని కలిగి ఉంటుంది. కొంతమంది ఏదైనా వస్తువులు పోగొట్టుకున్నా, బంగారం దొంగిలించబడి ఉన్నా, లేకపోతే ఎవరైనా సరే మనుషులు తప్పిపోయినా, కొన్ని సంవత్సరాల వరకు తిరిగి రాకపోయినా, ఇట్లా ఏదైతే తప్పిపోయినాయో అవి మళ్ళీ తిరిగి, ఇప్పుడు సపోజు ఇళ్లల్లో మనకి ఏదన్నా దొరకలేదనుకోండి, టెన్షన్ పడకుండా ఆందోళన చెందకుండా ఓం కార్తవీర్యార్జునాయ నమః అనేటటువంటి ఈ చిన్న మంత్రాన్ని, ఆయన మంత్రాన్ని కనుక తలుచుకున్నట్లయితే ఆ వెంటనే మనకి కాస్త దరిదాపుల్లో ఉన్నటువంటి వస్తువు మన కళ్ళకి ప్రత్యక్షం అవుతుంది. ఎందుకంటే ఆయన సహస్ర బాహువులు కలిగినటువంటి శరీరాన్ని ఆ పరమేశ్వరుడు వరంగా ఇచ్చాడు. కాబట్టి ఈ యొక్క కార్తవీర్య కార్తవీర్యార్జున జయంతి రోజున మరి నా యొక్క చిన్న సంకల్పం అయితే కలిగింది. మా యొక్క పీఠంలో ఎవరైతే ఇరవై ఆరో తేదీ లోపల, ఈ అక్టోబర్ ఇరవై ఆరో తేదీ లోపల ఎవరైతే గనక వారి మనుషులు ఎవరైనా తప్పిపోయినా, కొన్ని సంవత్సరాలయ్యి వాళ్ళ యొక్క విషయం తెలియకపోయినా, అట్లాగే వారి యొక్క వస్తువులు ఏదైనా కనపడకుండా పోయినా, అంటే బంగారం కానీ వెండి కానీ ఎవరై ఎవరి చేతన్నా దొంగిలింపబడి ఉన్నా, అట్లాగే ఆ ఎవరికైనా సరే మానసికంగా చిత్తచాంచల్య ప్రవృత్తి ఉన్నా, ఈ ఈ విషయాలు ఎంతో ముఖ్యంగా దొంగల భయం ఎక్కువగా ఉన్నా, ఎక్కువగా వస్తువుల్ని పారవేసుకుంటున్నా, అది పర్సులు కావచ్చు, డబ్బు కావచ్చు, బంగారం కావచ్చు, ఈ యొక్క దోష పరిహారార్థమై కార్తవీర్యార్జున జపాన్ని ఒక మూడు రోజులు చేసి, అంటే ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ మూడు రోజులు స్వామివారి యొక్క జపాన్ని చేసి, ఇరవై తొమ్మిదవ తేదీన బుధవారం అష్టమి అయింది, గోపాష్టమి, గోవులకి దానా తినిపించి ఆ వాటికి ఆహారంగా ఇస్తూ ఉంటారు. ఆ రోజున చక్కగా మా యొక్క శ్రీమాతా జ్యోతిషాలయ పీఠంలో వారు ఎవరైతే సంకల్పించుకొని నాకు గోత్రనామాదులు ఫోన్ చేసి ఇస్తారో వారికి తగినటువంటి దక్షిణ తీసుకొని కార్తవీర్యార్జున జయంతి సందర్భంగా ఆయన యొక్క మూలమంత్రంతో స్వామివారి హోమము చేయాలని నిశ్చయించుకొని ఉన్నాను. కాబట్టి ఈ యొక్క అక్టోబర్ మాసంలో ఒకటో తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు గ్రహాల యొక్క స్థితిగతులు మేషరాశి వారి నుంచి మీనరాశి వారి వరకు పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాము. ఓం శ్రీమాత్రే నమః. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈ అక్టోబర్ మాసంలో సూర్యుడు పదహారవ తేదీ వరకు కూడా దశమ స్థానంలో ఉండి చక్కగా చేసేటటువంటి సేవకా వృత్తిలో, వ్యాపారాలలో, ఉద్యోగాదుల్లో చక్కగా అనుకూలమైనటువంటి పరిస్థితిని, కార్యభంగాలు లేకుండా ముందుకు తీసుకెళ్లే పరిస్థితిని ఇస్తున్నాడు. చాలా ఆనందదాయకము. నెక్స్ట్ అక్టోబర్ పదహారు అంటే పదిహేడు తర్వాత సూర్యనారాయణ స్వామి వీరికి భాగ్యాధిపతియే లాభంలో ఉండటం ద్వారా చక్కటి తండ్రి వలన కొంత ఆనందదాయకమైనటువంటి చక్కటి సంభాషణలు జరిగే అవకాశం ఉంటుంది. చక్కగా సహాయ సహకారాలు కూడా కలిగే అవకాశం ఉంటుంది. అట్లాగే భాగ్య ఆర్జితం, పిత్రార్జితం కలిగే అవకాశం ఉంటుంది. పితృదోషాలు ఏమైనా ఉంటే పఠించ పఠ అంటే తొలగిపోయే అవకాశాలు కూడా ఉంటాయి. లాభంలో ఉన్నటువంటి రవి చక్క కీర్తి ప్రతిష్టల్ని, గవర్నమెంట్ యొక్క సహాయ సహకారాల్ని మీకు అందజేసే అవకాశం మెండుగా ఉంది ధనుస్సు రాశి వారికి. అట్లాగే ముఖ్యంగా ఆ తండ్రితో కాస్త చక్కటి మాటా మాట కలిపే అవకాశం కూడా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి వీరికి. అయితే నీచ స్థితిలో ఉన్నటువంటి రవిదోష పరిహారార్థమే కాస్త నిత్యము కూడా సూర్యనారాయణుడి యొక్క అష్టోత్తరాన్ని కనుక రోజు కనుక మీరు కనుక చేసుకున్నట్లయితే, అంటే చదువుకున్నా చాలు, లేదా ఆదిత్య హృదయం వినండి, లేదా చదవండి. దానివల్ల ఏంటంటే ఆ నీచ స్థితిలో ఉన్నటువంటి సూర్యనారాయణుడి యొక్క అనుగ్రహం మీకు ఏ విధంగా అయితే కలగాలో దానికి ఆటంకాలు ఇబ్బందులు లేకుండా మరి ఆయన బలాన్ని ఒక పది రోజులు పెంచుకోవాలి. మీరు పదిహేను నుంచి అక్టోబర్ ఇరవై ఏడు వరకు కూడా ఆయన నీచ స్థితిని పొంది ఉంటాడు కాబట్టి అది కొంత దోషప్రదము. ఈ పది రోజులు కూడా ధనుస్సు రాశి వారు కాస్త విష్ణుమూర్తి దేవాలయాలకు వెళ్ళటము, లేకపోతే గోధుమ రవ్వ హల్వా పెంచ పంచటము ఇలాంటివి చేసుకోండి. అట్లాగే బుధగ్రహం కూడా ఇప్పటి వరకు పదవ స్థానంలో కొంత ప్రతికూలంగా ఉన్నప్పటికీ కూడా అనుకూలంగా ఉన్నప్పటికీ ఇప్పుడు పదకొండులో రవితో కలిసి ఉండటం ఇంకా ఇంకా విశేషప్రదం. ఒక రకంగా ధనుస్సు రాశికి సంబంధించినటువంటి వారు ఎవరైనా వ్యాపార విషయాలు కానీ, ట్రాన్స్పోర్ట్ బిజినెస్లు కానీ, లేకపోతే అగ్రికల్చర్కి సంబంధించినటువంటి విషయం కానివ్వండి, లేకపోతే ఈ రైల్వేలో కానీ పోస్ట్ ఆఫీసుల్లో కానీ చేసేటటువంటి వారు వ్యాపారంలో ఏ విధంగా గవర్నమెంట్తో ఇంటర్లింక్గా వీరు కనుక బ్రోకరిజం ఏజెన్సీస్ ఇలాంటివి ఏది చేసినప్పటికీ కూడా వీరందరికీ కూడా అఖండమైనటువంటి ధనలాభాలు కలుగుతున్నాయి, కీర్తి ప్రతిష్టలు కలుగుతున్నాయి. గవర్నమెంట్ వీరిని గుర్తిస్తుంది చక్కగా. వీరు అనుకో అంటే వీరు అనుకోరు, అనుకోకుండానే ఇవన్నీ జరగడానికి అవకాశాలు రవి బుధులు అక్కడ కలిసి లాభంలో ఉండటం అత్యంత యోగదాయకం. ముహూర్తంలో రవి బుధులు కనుక లాభంలో ఉన్నట్లయితే ఎంత యోగమో ఇప్పుడు అంతకు మించి కొన్ని వందల రెట్లు వీరి యొక్క జన్మరాశికి రవి బుధులు అక్కడ కలిసి ఉండడం చాలా విశేషత్వం. ముఖ్యంగా భార్యాభర్తల్లో ఇరువురి యందు కూడా కొంత ఆ అనురాగము, సఖ్యత పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆ వీరు చేసేటటువంటి బిజినెస్ల్లో వాగ్ధాటి ఎక్కువ అవుతుంది. చక్కగా తెలివితేటలు ప్రస్ఫుటంగా బయట వ్యక్తులకి ఆ మీరు ప్రదర్శించగలుగుతారు. దాని ద్వారా చక్కటి అనుకూలతలు కలుగుతాయి. కోర్టు కేసులు ఏమన్నా ఉన్నా కూడా వ్యాపార రీత్యా కానీ, భార్యాభర్తల రీత్యా కానీ, లేకపోతే ఏదైనా ఉద్యోగంలో గవర్నమెంట్ ఉద్యోగాల రీత్యా మీకు ఏదైనా సమస్యలు ఉన్నా అవన్నీ కూడా కోర్టు సమస్యలు ఉంటే తీరిపోయే అవకాశం ధనుస్సు రాశి వారికి ఉన్నాయి. కాబట్టి ఏదైనా సరే మీకు చక్కటి లాభం కలుగుతుందని చెప్పుకోవచ్చు. అయితే విద్యార్థులకి ఆకస్మికంగా విద్య యందు ఉన్నతమైనటువంటి ఆలోచనలు కలుగుతాయి. వీరికంటూ ఒక మంచి గుర్తింపు లభిస్తుంది. ఎప్పుడు అక్టోబర్ పదిహేను తర్వాత ఒక రెండు నెలల కాలం డిసెంబర్ ఐదు వరకు కూడా. ఎందుకంటే అష్టమంలోకి ఉచ్చస్థిత గురువు రావడం చేత ఇప్పటి వరకు గురువు యొక్క దృష్టి వల్లనే ధనుసు రాశి వారికి అంత బాగుంటే అష్టమంలో రావడం ద్వారా ఆకస్మికంగా విద్యార్థులకి మంచి యోగం కలుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. అష్టమ గురువుడు పెద్దగా దోషం ఏం చేయడు. అది మిత్రరాశి, సొంత నక్షత్రంలో ఉండి ఉచ్చస్థితిని పొందడం అత్యంత యోగదాయకం. అట్లాగే ఏదైనా పెద్ద ఇల్లులు కట్టుకునే వాళ్ళకి ఆకస్మికంగా ఆలోచనలు రావటము, మంచి గృహయోగము, మంచి వాహన యోగము, పెద్ద పెద్ద వెహికల్స్ ఏదైనా కొనటము, సంతానం యొక్క విద్య యందు ఆ ఆకస్మికంగా వారికంటూ ఒక మంచి లైఫ్ని ఏర్పాటు చేయాలని చెప్పి ధనాన్ని దాచిపెట్టడము బ్యాంకుల్లో, ఇట్లా రకరకాలుగా వీరికి ఆకస్మికంగా ఇన్సూరెన్స్ పాలసీలు ఓకే చే ఓకే రావటము, వీరికి ఏదో రకంగా ధనము రన్నింగ్ అవుతూ ఉంటుంది. ధనము చక్కగా వీరికి అకౌంట్లో పడుతూ ఉంటుంది. దాని ద్వారా వీరికి ఒక్కొక్కసారి ధన ఈ ధనుసు రాశి వారికి ఏం చేయాలో తెలియదు, అంతటి ధనం కూడా వచ్చే అవకాశము ఈ ధనుసు రాశి వారికి గురువు యొక్క బలం అనేది అష్టమంలో చాలా యోగిస్తుంది. ఒక రకంగా అష్టమ గురుడు మంచివాడు కాదంటారు, కానీ ఆయన చెడైతే చేయడు కదా, మంచే చేస్తాడు. అది కూడా ఇన్ని పోర్ట్ఫోలియోస్ ఉన్నాయి, సొంత నక్షత్రము, మిత్రరాశి, సొంత ఆయన ఉచ్చస్థితి, ఇన్ని యోగాలు ఉన్నాయి. ఎటువంటి పాపగ్రహ వేధ ఈయనకి లేదు కాబట్టి చాలా యోగదాయకమనే చెప్పుకోవాలి. శుక్రుడు ముఖ్యంగా దశమంలో నీచ స్థితిలోకి వస్తున్నాడు కాబట్టి ఇది కాస్త వీరు ఆ కర్మ కర్మానుసారైన ఏదైనా కనుక అప్పులు తీసుకున్నట్లయితే కనుక ఆ అప్పులకి సంబంధించిన విషయాలలో కొంత వీరికి చేదు అనుభవాలు కలిగే అవకాశం ఉంటుంది. దాని ద్వారా ముఖ్యంగా భార్య యొక్క ఆరోగ్య విషయంలో వీరు తగ్గుతుంది అనుకున్నప్పుడు అది అంటే ఆ అనారోగ్య విషయాలలో కొంత ఏదైనా మార్పులు జరిగి ఆ హాస్పిటలైజేషన్ అవ్వటము, దాని ద్వారా కొంత ధనము అనేటటువంటిది అవతల అప్పు తీసుకొచ్చి ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితి కలుగుతుంది. లేదా ఉద్యోగంలో వీరికంటూ ఒక మంచి గుర్తింపు లభించే అవకాశం కూడా ఉంటుందండి. దాని ద్వారా వీరికి ప్రమోషన్స్ లెవెల్స్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే శుక్రుడు పదవ స్థానంలో నీచ స్థితిని పొంది ఉన్నాడు కాబట్టి ఒక్కోసారి ఆపోజిట్ జరిగి వీరికి మంచి జరిగే అవకాశం కూడా ఉంటుంది. అట్లాగే ఆ మూడవ స్థానంలో ఉన్నటువంటి రాహువు మంచి ప్రయాణాల యందు సౌఖ్యము లభిస్తుంది, పరాక్రమం పెరుగుతుంది, ఏ పని చేసినా మంచి గట్టి సంకల్పంతో చేస్తారు. చతుర్థంలో వక్రించినటువంటి శని ఉండటం చేత కాస్త అనుకోకుండా ఆకస్మికంగా విద్యార్థులకి కొంత ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదురే అవకాశం ఉంటుంది. వాహనాల పరంగా కొంచెం తగు జాగ్రత్తలు తీసుకొని వెళ్ళటం చాలా ఉత్తమమైనటువంటి విషయం. అట్లాగే భాగ్యంలో ఉన్నటువంటి కేతువు వలన తండ్రితో కాస్త మానసిక విభేదాలు ఉండే అవకాశం ఉంటుంది. దాని ద్వారా కూడా కొన్ని ఇబ్బందులు ఎదురయ్యి పిత్రార్జితం అందనటువంటి వారికి ఆ వస్తుంది అనేటటువంటి ఆలోచన నశించేసి కొంచెం నీరసంగా ఉండే పరిస్థితి కలుగుతుంది. అట్లాగే భక్తితో గనక వీరు గణపతిని ఆరాధిస్తే ఇలాంటి సమస్యలు పోయి తండ్రితో కానీ లేకపోతే సంతానపరంగా కానివ్వండి, లేకపోతే పూజ యందు ఆ మనస్ఫూర్తిగా చేయలేకపోతున్నాం అనేటటువంటి అసంతృప్తి పోయి చక్కగా తృప్తిగా మీరు ఆ ఆనందాన్ని అనుభవించే శక్తి కేతువు గణపతి ద్వారా ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ధనుస్సు రాశి వారు గణపతి ఆరాధన చేయండి, లక్ష్మీదేవి ఆరాధన చేయండి. దీని ద్వారా మీకు అంతా శుభం జరగడానికి చాలా చాలా అవకాశం ఈ నెల ఎక్కువగా ఉంది. ఓం శ్రీమాత్రే నమః.